హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో చూసింది ఎక్కడ అనుకుంటున్నారా? ఇది బందర్ అండి. బందర్ బీచ్ అంటే మంగినపూడి బీచ్ అనమాట. ఇది విజయవాడ నుంచి 75 కిలోమీటర్ల దూరంలో ఈ మంగినపూడి బీచ్ అయితే ఉందన్నమాట. వ్యూ చూసారా ఎంత అందంగా ఉందో, ఆకాశం వచ్చి నేలను తాకుతున్నట్టుగా ఉంది. మా ఫ్యామిలీ అంతా కూడా మేము అలల సవ్వడిలో కేరింతలు కొడతానికి బయలుదేరాం. మీరు కూడా ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఏదైనా బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేసిన దాఖలాలు ఉంటే నాకు కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే 2 అవర్స్ ఫుల్ ఎంజాయ్ చేశాను. ఇంకా చెప్పాలంటే ఈ మంగినపూడి బీచ్కి దగ్గరలోనే చిలకలపూడి దగ్గర ఒక పాండురంగ దేవాలయం అయితే ఉందండి. అందులో విష్ణుమూర్తి గారే ప్రధాన దైవంగా ఉన్నారు. ఇంకా సునామీ వచ్చిన తర్వాత అయితే ఈ బీచ్లో కొంచెం భయంకరం అనే చెప్పాలంట. కానీ వీకెండ్స్లో మాత్రం, హాలిడేస్లో మాత్రం బీచ్ చాలా ఫుల్ రష్గా ఉంటుంది. ఇక వ్యూ చూసారా, అదిరిపోతుంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియోలో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఉంటాను, బాయ్.